Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఏంటి ఇంత ఎనర్జెటిక్గా కనిపిస్తున్నాను చూస్తున్నారు? ఏం లేదండి, ఫైనల్లీ మీకోసం fancysarees లో ఒక మంచి మోడల్ అయితే తీసుకొచ్చాను. సో చూస్తున్నారు కదా, rainbow checksarees అండి. ఎంత బాగుందంటే నిజంగా I feel very happy అండి. ఫైనల్ గా నేను కూడా తీసుకొచ్చాను. సో దీనికి ఒక చిన్న స్టోరీ ఉందండి, స్కిప్ చేయాలనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి, ఎందుకంటే ఈ స్టోరీ వింటే మీకు జెన్యునిటీ అనేది అర్థమవుతుంది. సో వీడియోలు ఎంతైనా పర్వాలేదండి, ఓపిక్గా వింటారని నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ స్టోరీస్కి స్టోరీ ఏంటంటే, ఇది యాక్చువల్గా నేను బయట పర్చేస్ చేసిన శారీ అండి. నాకు బాగా నచ్చి పర్సనల్గా నాకు జర్నీస్ పరంగా బాగుంటుంది అనేసి నేను పర్సనల్గా తీసుకున్న శారీ గ్రే కలర్ది. ఇది ఏంటంటే నాకు ఈ శారీ బయట కాస్ట్ వచ్చేసి 999 ప్లస్ 150 రూపీస్ షిప్పింగ్ వేశారండి. ఏంటండి, నేను ఆన్లైన్ ప్లాట్ఫామ్లోనే ఉన్నాను, 100 రూపీసే షిప్పింగ్ తీసుకుంటారు కదా, 150 షిప్పింగ్ ఏంటి? అయినా కూడా వాళ్ళు ఏంటంటే విజయవాడకి నియర్ బై అమ్ముతున్నారు అనమాట శారీస్. ఏంటండి మీరు, నేను విజయవాడలోనే ఉంటాను, that 150 shipping అంటున్నారు అండ్ 999 కాస్ట్ అంటున్నారు అని నేను మెసేజ్ పెట్టానండి. మెసేజ్ పెడితే అవునండి మేము షిప్పింగ్ 150 రూపీస్ తీసుకుంటాం. శారీ వెయిట్ అయితే అస్సలు లేదండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా మనకి ఏంటంటే ఊరిని డిస్టెన్స్ని బట్టి ఉండదు, శారీ వెయిట్ని బట్టి షిప్పింగ్ అయితే ఉంటుందండి. అండ్ ఇవి ఏంటంటే చిన్న కవర్స్లో వచ్చే బాక్స్లో కూడా రాలేదు, పెద్ద వెయిట్ కూడా ఉండదు కదా. నార్మల్గా అందరూ 100 రూపీసే చేస్తారు కదా అంటే వాళ్ళు 150 రూపీస్ షిప్పింగ్ చేసుకున్నారండి. అసలు ఏంటేంటో చెప్పారండి ఈ శారీస్ ఇలా అలా ఇలా అనేసి. ఎంత నేను జెన్యున్గా చెప్పినా ఏదో ఒకటి ఇది అవుతూనే ఉంటుంది. కానీ బయట చాలా మంది ఏంటంటే ఎన్ని ఫ్రాడ్స్ అవుతాయో అన్ని ఫ్రాడ్స్ అవుతున్నాయి, వాళ్ళు నేను తప్పు పట్టట్లేదండి. మన శారీ కాస్ట్ వచ్చేసి 850 ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. నాకు 999 ప్లస్ అంటే 1000 ప్లస్ 150, 1150 రూపీస్ పడిందండి ఈ శారీ. నేను పర్సనల్గా తీసుకున్నాను, 1150 రూపీస్ పడింది. ఇందులో గ్రే కాంబినేషన్లోనే తీసుకున్నానండి. బట్ ఇది కూడా నేను సేల్కి పెడుతున్నాను, ఎందుకంటే నేను జస్ట్ క్లాత్ చూడ్డానికి మాత్రమే. ఇవి నేను తెప్పించిన శారీస్ అండి, ఇది నేను బయట కొన్న శారీ. ఈ రెండిటికి ఏంటి డిఫరెన్స్ అంటే, నాదేమన్నా లో క్వాలిటీ ఉంటుందా, నా కాస్ట్ మరి నేను తక్కువ పెట్టాను కదా, వాళ్ళు ఎందుకు అంత మార్జిన్ పెట్టుకున్నారు అన్న ఇదిలో తెప్పించాను అనమాట. తెప్పిస్తే రెండు సేమే అండి, క్లాత్ అసలు ఇంత కూడా లేదు, రెండు సేమే. అసలు బయట ఉన్నది ఇదొక్క క్వాలిటీనే అండి, ఏ క్వాలిటీస్ లేవు. నేను ఎంత ఎంక్వైరీ చేశానంటే అంత ఎంక్వైరీ చేశాను. మీకు తెలుసు కదా, నేను vallihandlooms ఏదైనా శారీస్ ఇంట్రడ్యూస్ చేస్తున్నానంటే 10 సార్లు చెక్ చేస్తానండి, 1-2 సార్లు కాదు, 10 సార్లు ప్రైస్ కంపారిజన్ చేస్తాను. మన థీమ్ ఏంటంటే vallihandlooms వీవర్ ప్రైస్కే మీకు శారీస్ రావాలి, అదొక్కటే నా థాట్. అందుకే ఈ fancysarees అయినా కూడా ఏంటంటే నేను బయట తీసుకొచ్చాను. ఇది అయిపోయింది. ఈ శారీస్ స్టోరీ ఏంటో చెప్పమంటారా?
విత్ జిఎస్టీతో కొన్నాను తెలుసా నేను. విత్ జిఎస్టీతో కొని మీకు 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నానండి నేను శారీ. జిఎస్టీ ఏంటండి, హోల్సేల్ కదా, జిఎస్టీ ఎందుకు ఉంటుందంటే జిఎస్టీ పే చేయాలంటారు. షాప్స్ ఓకే అండి, ఇప్పుడు రీటైల్గా తీసుకొని షాప్స్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు జిఎస్టీలు ఉంటాయి. ఇంట్లో సేల్ చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఇంట్లో సేల్ చేసుకున్న వాళ్ళు జిఎస్టీలు కట్టి కస్టమర్కి ఎలా సేల్ చేసుకుంటారు? నాకు నచ్చని కాన్సెప్ట్ అండి అది. నాకు ఉప్పాడ శారీస్ కూడా జిఎస్టీ ఉంటుంది, కానీ నేను వందల బల్కులు ప్రొవైడ్ చేశాను, కానీ ఏ రోజు జిఎస్టీ వేసి నేను కస్టమర్కి ప్రొవైడ్ చేయలేదు. A to Z ఏంటంటే వీవర్ ప్రైస్కి ఇచ్చేస్తాను నేను అనమాట. అసలు జిఎస్టీ అనేది నేను వెయ్యను, శారీ మీద జిఎస్టీ వెయ్యను, నేనే బేర్ చేసుకుంటాను ఆ జిఎస్టీలు అవన్నీ, కస్టమర్ మీద వెయ్యను. ఇంట్లో సేల్ చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటండి, వాళ్ళు జిఎస్టీతో ఈ శారీ అమ్మాలంటే ప్రైస్ పెట్టుకోవాలి కదా, మరి అది కూడా అది రాంగ్ ప్రాసెస్ అండి జిఎస్టీ లేకుండా. మీకు ఇప్పుడు అర్థమైంటది నేను ఎంత జెన్యున్గా బిజినెస్ చేస్తున్నానా అనేసి. అస్సలు vallihandlooms అంటే మీకు ఒక ట్రస్టబుల్ పేజ్ అండి. మీకు ఏంటంటే నేను ఇక్కడ ఉండడం వల్ల అన్ని మోడల్స్ చూపించలేకపోతున్నాను, కానీ వన్స్ మా మ్యానుఫ్యాక్చరింగ్ ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఎవ్రీథింగ్ మీకు నేను చూపిస్తానండి. సో శారీస్లోకి వెళ్ళిపోదామా? సో వెళ్ళిపోయే ముందుగా ఇంత కష్టపడి ఇంత తక్కువ ప్రైస్లో శారీస్ మీకోసం తీసుకొచ్చినందుకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియో షేర్ చేసి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుంది. క్లాత్ విషయానికి వస్తే జబర్దస్త్ క్లాత్ అండి. అసలు ఎంత స్మూత్ ఉందంటే, నేను యాక్చువల్గా లూమ్కి విజయవాడకి రెగ్యులర్గా తిరుగుతూ ఉంటాను అనమాట. నాకేంటంటే కంఫర్ట్ ఫీల్ కోసం ఈ శారీ పర్చేస్ చేశాను. అసలు పర్చేస్ చేసినాక ప్రైస్ విషయం పక్కన పెడితే క్లాత్ విషయానికి వస్తే ఎంత బ్యూటిఫుల్ ఉందంటే తెలుసా, క్లాత్ అంత బ్యూటిఫుల్గా ఉందండి. మంచి స్మూత్ చందేరి క్లాత్ లాగా అనిపించింది. చందేరి కంటే ఇంకా క్లాస్గా ఉందండి. వీటి క్లాత్లు అవన్నీ ఏం మెన్షన్ చేయలేదు కాబట్టి ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీనే. ఆన్లైన్లో ఒక దుమ్ము దులుపుతున్న శారీస్ అండి. యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో మీరు ఎక్కడ చూసినా ఈ శారీస్ అనేది కనిపిస్తుంది. 850 ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తానండి నేను. సో fancysarees అన్నిటి మీద నేను షిప్పింగ్స్ కూడా తీసుకోదలుచుకోవట్లేదు, ఎందుకంటే నేను చెప్తున్నాను కదా డైరెక్ట్ జిఎస్టీలు అవి కూడా లేకుండా కస్టమర్కి ఇచ్చేస్తున్నానండి నేను. సో ఫస్ట్ శారీ ఓపెన్ చేస్తే మనకి ఆల్ ఓవర్ ఇలా చెక్స్ వస్తాయండి. అన్ని శారీస్ సేమ్ అండి, నెంబర్స్ కూడా ఇచ్చాను. ఇది ఫస్ట్ నెంబర్ శారీ అండి. అన్ని ఇప్పుడు ఏంటంటే ఈ కలరు ఇక్కడ ఉంది కదా, ఇంకొక శారీలో ఇక్కడ ఉంటది అనమాట, ఇంకొక శారీలో ఇక్కడ ఉంటది. అంతేకాని పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి. ఏ శారీ తీసుకున్నా ఒకటే, కానీ ప్రతి ఒక్కరి శారీ తీసుకోండి. ఎందుకంటే నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ప్రతి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిన శారీ అండి. ఎంత బాగుందో అసలు, ఎంత లైట్ వెయిట్ తెలుసా, అసలు లైట్ వెయిట్ ఎంత బాగుంది. ఇలా పీల్స్ పెట్టుకున్నా కూడా ఏంటంటే నీట్ కూర్చుంటుందండి శారీ, అసలు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా. అండ్ పళ్ళు సారీ బ్లౌజ్ అయితే అదిరిపోయింది అనమాట. నేను అసలు వెరీ సర్ప్రైజ్డ్ అండి నిజంగా శారీ విషయానికి వస్తే. సో నేను ఇది తెప్పించుకున్న తర్వాత ఏంటంటే పోటీగా తెప్పించాను అనమాట నేను. సో వెతికి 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 మ్యానుఫ్యాక్చర్స్ ని పట్టుకొని ఫైనల్ గా అతి పోటీ మీద తెప్పించాను. నేను అందరికంటే తక్కువ ప్రైస్ ఇవ్వాలి, vallihandlooms లో ట్రెండింగ్ లో ఉన్న మోడల్ ఇవ్వాలి. పట్టు శారీస్ అందరూ ఏంటంటే రెగ్యులర్ గా కట్టుకోలేరు కదా, fancysarees కూడా ఉండాలి. డోలా సిల్క్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు మంచి సక్సెస్ చేశారండి. ఇంకా ఉన్నాయి డోలా సిల్క్, కావాలన్నా బుకింగ్ చేసుకోండి. చాలా సూపర్ సక్సెస్ చేశారు. ఇప్పుడు ఈ శారీస్ కూడా సూపర్ సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నానండి. మీకు ప్రతిదీ నేను డీటెయిల్ గా చెప్పాను. క్లాత్ విషయానికి వస్తే సూపర్గా ఉంది అండ్ వాషబుల్ చాలా బాగుంది క్లాత్ మాత్రం. చూడండి ఇలా చెక్స్ వస్తాయి. ఇంకా శారీ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంటాయి శారీ అంతా. చూడండి ఇలా చెక్స్ వస్తాయి, శారీ అంతా ఇలానే చెక్స్ వస్తుంది, మనకి కాంట్రాస్ట్ గానే ఉంటుంది. సర్ప్రైజ్ అవ్వాల్సిన విషయం ఏంటంటే బ్లౌజ్ పార్ట్ అండి. చూడండి మంచి డిజిటల్ దాంట్లో మనకి బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ పన్నా కూడా మనకి ఏంటంటే చాలా పెద్దగా వచ్చిందండి. ఎంత లావు ఉన్న వాళ్ళకైనా ఇది సరిపోతుంది. అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందంటే ఈ బ్లౌజ్. నా ప్లాన్ ఏంటంటే అండి, ఈ శారీ మొత్తం ఈ బ్లౌజ్ మొత్తం బోట్ నెక్ పెట్టించేసుకొని గ్యాప్ లేకుండా ఆల్ ఓవర్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ శారీ వచ్చేసి ఇలా సింగిల్ పళ్ళు వేసుకుంటే అసలు ఇంకా చెప్పాల్సిన అవసరం ఏముందండి, చాలా బాగుంటది శారీ. కానీ ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిన శారీ అండి. మీకు ఇప్పుడే రికార్డ్ చేస్తున్నాను, ఇప్పుడే వీడియో రిలీజ్ చేస్తున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి మనకి 11:30 అలా అవుతుంది అనుకుంటాను. ఇప్పుడు ఎడిటింగ్ చేసి పెట్టేస్తానండి. నేను అంత ఎక్సైటింగ్ గా ఉన్నాను. సో మీరు బుకింగ్ చేసుకోవాలంటే ఫాస్ట్ గా చేసుకొని, నేను ఊరు వెళ్తున్నాను, మళ్ళీ ఒక 3-4 డేస్ ఉన్నానండి. సో మీకు డిస్పాచ్లు కూడా టుమారోనే అయిపోతాయండి. టుమారో ఎటువంటి పరిస్థితులు డిస్పాచ్ చేసి నేను ఎల్లుండి ఊరు వెళ్తాను. సో కావాలి అంటే బుకింగ్ చేసుకోండి. అసలు సూపర్గా ఉందండి క్లాత్ మాత్రం. నేను ఫుల్ ఫిదా అండి, నాకు బాగా నచ్చింది. అని ఎనీ ఏజ్ వాళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళైనా కట్టచ్చండి. ఆఫీస్ కానీ స్కూలింగ్ పర్పస్ కానీ ఏ ఫీల్డ్ అండి, ఏ ఫీల్డ్ అయినా మనం ఏంటంటే హ్యాపీగా కట్టుకోవచ్చు. సింపుల్ గా యూనిక్ గా కనిపించాలంటే the best sari అండి. పెద్ద ఆర్నమెంట్స్ కూడా అవసరం లేదు దీనికి. ఒక జస్ట్ బ్లాక్ బీడ్స్ వేసుకొని బ్లౌజ్ మాత్రం ఫుల్ కవర్ అయ్యేలా చేసుకొని సింగిల్ పళ్ళు వేసుకుంటే మాత్రం అద్దరిపోతుందండి. ఓవర్ గా చెప్తున్నాను కదా, కానీ దీని వెనక నేను చాలా కష్టపడ్డానండి. అంత కష్టం ఉంది కాబట్టి మీకు నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ సెకండ్ అండి, ఇది నెంబర్స్ కూడా ఇచ్చాను. బుక్ చేసుకునేటప్పుడు నెంబర్స్ చెప్పండి, ఎందుకంటే అన్నీ సేమ్ ఒకేలాగే ఉంటాయి కదా, కన్ఫ్యూజ్ అవుతారు, అందుకే చెప్తున్నాను. అండ్ ఈ శారీ కూడా సేమ్ అండి, మనకి చెక్స్ లాగే వస్తుంది. చూడండి, కవర్స్ కూడా ఓపెన్ చేయలేదు, కానీ కలర్ మారుతుందండి. ఇది వచ్చేసి మనకి మంచి లావెండర్ షేడ్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ అండి మనకి ఇది చూడండి, బ్లౌజ్ అంతా మనకి ఇలా వస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ఉంది కదండి ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. సో మంచిగా ఉందండి, అసలు ఏది మిస్ చేసుకోవద్దు. అండ్ థర్డ్ కలర్ వచ్చేసి మనకి మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మీకు అసలు నేను పేపర్స్ కూడా ఓపెన్ చేయలేదండి, ఎలా ఉన్నది అలానే పెడుతున్నాను మీకు. అండ్ మీకు ప్రాబ్లం కూడా ఏం లేదండి శారీలో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి స్కై బ్లూ కలర్లో బ్లౌజ్ వస్తుంది. అసలు అద్దరిపోయాయండి శారీస్ మాత్రం. నేను ఫుల్ ఎక్సైటెడ్ అండి నిజంగానే. ఖచ్చితంగా ఇందులో ఒక శారీ కట్టుకొని మీ ముందుకు వస్తానండి నేను, కాకపోతే కొంచెం టైం పడుతుంది. అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత బ్యూటిఫుల్ ఉందండి శారీ. స్మూత్ క్లాత్ అండి, చాలా బాగుంది. ఇలా పెట్టుకుంటే కూడా అసలు చాలా చాలా బాగుంది. బయట దొరికేదానికంటే మీకు ఇంకా 300 లెస్లో ఇస్తున్నానండి నేను. ఆ 300తో మీరు హ్యాపీగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చేపించుకోవచ్చు. మనకి మంచి కలర్ అయితే ఇలా ఉందన్నమాట. ఇది సెకండ్ శారీ, సారీ థర్డ్ శారీ అండి. నెక్స్ట్ వన్ ఏంటంటే ఫోర్త్ వన్ మంచి బ్లూ కలరే అనుకుంటానండి. ఇది కూడా మనకి బ్లౌజ్ చూస్తే అర్థమవుతుంది ఏ కలర్లో ఉందా అనేసి. చూడండి, ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడండి బ్లౌజ్. ఎవ్రీ శారీ యూనిక్ అండి. అసలు ఆ ప్రింట్ ఏంటంటే ఇలా వచ్చేసరికి చాలా హైలైట్ అయిపోయింది అనమాట బ్లౌజ్. అసలు రావాల్సిన లుక్ అంతా బ్లౌజ్ వల్లే వచ్చేసిందండి. దీనికి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. ఇది బ్లౌజ్, శారీ అంతా మనకి ఇలా వస్తుంది. ఇంత స్మూత్ క్లాత్ ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత బ్యూటిఫుల్ ఉందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఫిఫ్త్ కలర్ అండి. ఇది ఫిఫ్త్ శారీ. ఇది 6 కలర్స్ మాత్రమే ఉన్నాయి, కానీ క్వాంటిటీ మీకు ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. సో ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. జస్ట్ 850 రూపీస్ అంటే మన vallihandlooms ఇంకా వదలరు అనమాట. నేను చెప్పానంటే అస్సలు వదలరు. చూడండి, మంచి పింక్ కలర్ బ్లౌజ్ అసలు మామూలుగా లేదండి. షేడ్ మాత్రం నాకు ఎక్స్పెషల్లీ బ్లౌజ్ పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుందండి. చెప్పాను కదా, ఇలా మొత్తం కవర్ చేసుకొని బ్లౌజ్ కుట్టించుకొని ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకుంటే అద్దిరిపోతుందండి శారీ మాత్రం. చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉందండి. నేను నేమ్స్ అయితే మీకు చెప్పలేను, కానీ చాలా మంది బయట 999 సేల్ చేస్తున్నారండి, ప్లస్ 150 షిప్పింగ్. అండ్ మన దాంట్లో కేవలం మీకు 850 రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ శారీ అవైలబుల్గా ఉందండి ఫ్రీ షిప్పింగ్తో. సో లేట్ చేయకుండా ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసేసుకోండి. And next last one sixth sari అండి.
సో సిక్స్త్ శారీ వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ ఎలా వచ్చిందో చూస్తాం. మంచి ఆరెంజ్ కలర్ షేడ్లో వచ్చిందండి బ్లౌజ్, చూపిస్తాను మీకు. ఇది బ్లౌజ్ మంచి ఆరెంజ్ షేడ్లో వచ్చిందండి. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. మంచి ఆరెంజ్ షేడ్లో వచ్చేసి కాంబినేషన్ చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. చాలా బాగుంది. నేనైతే ఫుల్ హ్యాపీ, ఫుల్ ఫిదా అయిపోయానండి, అంత బాగా నచ్చాయి. ఆల్ ఓవర్ శారీ ఇలా చెక్స్ వస్తాయి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుంది. సో చూసారు కదా, మంచి యూనిక్ శారీస్. ప్రతి ఒక్కరు 850 రూపీస్ అంటే పెద్ద డబ్బులు కూడా కాదండి, ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. ఇప్పుడే వీడియో కూడా ఇప్పుడే పెట్టేస్తానండి మీకు, ఒక హాఫ్ అన్ అవర్లో ఎడిటింగ్ చేసేసి. సో ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much. And ఈ శారీస్ మాత్రం అస్సలు వదలొద్దండి, నిజంగా చూసిన తర్వాత మీరే చెప్తారు. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much for watching. Bye.